సార్, ప్రస్తుతం ఏపీలో రోడ్ల పరిస్థితి ఎలా ఉందండి? ఎందుకంటే chandrababu గారు సంక్రాంతి లోపు ఏవైతే గుంతలు ఉన్నాయో ఆ గుంతలన్నీ పూడ్చామనేసి అయితే ఆదేశాలు ఇచ్చారు. ప్రస్తుతం ఆ పనులు జరుగుతున్నాయా లేదా అంటే ఏం చెప్తారు మీరు?
నేను ప్రస్తుతానికి మైలవరం నియోజకవర్గం ఉంటానండి. మైలవరం నుండి విసనపేట వెళ్ళే రూటు ఎంత దారుణంగా ఉండేదంటే మైలవరం నియోజకవర్గంలో ఏ ఒక్కరిని అడిగినా కానీ చెప్తారు. అదే ఈ రోజు వెళ్తే అంటే గుంటలు పూడవటానికి ఈ ప్రభుత్వం ఎంత కష్టపడాల్సి వస్తుంది అనేది రాష్ట్ర ప్రజలందరూ ఆలోచిస్తున్నారు. చెప్పిన మాట ప్రకారం ఈ వంద రోజుల్లో తీసుకున్నట్టయితే చెప్పిన మాట ప్రకారం ప్రభుత్వం అన్నీ చేసుకుంటూ వస్తుంది. అదేవిధంగా సంక్రాంతి లోపులో ఈ రాష్ట్రంలో గుంటలు లేని రోడ్లు చేస్తామని చెప్పారు. ఆ విధంగా చేస్తారు. ఎవరికైనా డౌట్ ఉంటే చెప్పండి అని కూడా చెప్తున్నారు. ఓపెన్ ఛాలెంజ్ చెప్తున్నారు. దాంట్లో ఇంకా ఆలోచించాల్సిన అవసరం లేదు. అంటే బాబు గారు ఏ విధంగా రోడ్ల మీద దృష్టి పెట్టారు, సమాజం మీద దృష్టి పెట్టారు, బడుగు బలహీన వర్గాల మీద దృష్టి పెట్టారు, ప్రభుత్వం ఏ విధంగా గవర్నెన్స్గా పనిచేయాలని చెప్పేసి మినిస్టర్లు ఎమ్మెల్యేలు హెచ్చరిస్తూ ముందుకెళ్తున్నారు, ఆఫీసర్లు ఏ విధంగా ప్రభుత్వానికి అనుకూలంగా పనిచేసేలాగా ఏ విధంగా అని చెప్పేసి రాష్ట్ర ప్రజలందరూ తెలుసుకుంటున్నారు. రాబోయే కాలంలో ఈ రాష్ట్రం అభివృద్ధి చెందుతున్నారు ప్రతి ఒక్కరు భావిస్తున్నారు. దీంట్లో డౌటే లేదండి.
అంటే గతంలో ఎలా ఉండేవండి రోడ్లు అసలు?
సార్, నేను కారు వేసుకుని తిరిగేవాడిని, రాష్ట్రం అంతా తిరిగాను. జగన్ రెడ్డి ఎవరైతే మాట ఇచ్చి మా మడం తిప్పనని చెప్పేసి తప్పాడో దాని ప్రకారం మేము రాష్ట్రం అంతా తిరిగాము. ఏ జిల్లాకి వెళ్ళినా, ఏ నియోజకవర్గానికి వెళ్ళినా అసలు వర్షం పడిందంటే బైక్ మీద వెళ్ళినోడు ఇంటికి వస్తాడో రాని పరిస్థితి. కారు మీద వెళ్తే దాదాపు ఇరవై ముప్పై వేల రూపాయలు ఖర్చు అయిపోయేది. అలాంటి పరిస్థితుల నుండి ఈ రోజు ప్రశాంతంగా ఎక్కడికైనా వెళ్ళగలిగే పరిస్థితికి వచ్చింది. ఫిఫ్టీ పర్సెంటేజ్ అయినట్టుంది, ఇంకా టైం ఉంది, అది పూర్తిగా అయిపోతుంది. జనవరికి కంప్లీట్ చేస్తారనేది అందరికి నమ్మకం.
అంటే గతంలో రోడ్లు అధ్వానంగా ఉండడం వల్ల ప్రమాదాలు ఎక్కువగా జరిగేవి. నెక్స్ట్ ఏదైతే రోడ్ల పైన సర్వీస్ చేస్తూ తిరిగే వాళ్ళు, ట్యాక్సీ వాళ్ళు కావచ్చు, ఆటో వాళ్ళు కావచ్చు, అంటే బస్సులు ట్రావెల్స్ వాళ్ళు కావచ్చు, ఎక్కువ రోడ్ల మీద కంటే ఎక్కువ మెకానిక్ గ్యారేజీలోనే మెకానిక్ షెడ్లోనే ఎక్కువ వెహికల్ ఉండేవి అనేసి అయితే చెప్తున్నారు. నిజమేనా?
అది నిజమండి. ఎందుకు నా వెహికలే పెట్టుకున్నాం కదా, నా వెహికలే దానికి ఎగ్జాంపుల్. ఆ విధంగా రోడ్లు లేకపోవటం వలన అనేక రకంగా ఇక్కడి నుంచి గుడివాడ వెళ్ళాలంటే అసలుకి మనిషి ఉంటాడో లేనో పరిస్థితి. మరి గుడివాడ ఇప్పుడు నాని ఎన్ని మాటలు మాట్లాడారో, ఏ విధంగా మాట్లాడారో నియోజకవర్గ ప్రజలు చూశారు, ఆ విధంగా తీర్పిచ్చారు. అంటే ఆ విధంగా దౌర్భాగ్యంగా రోడ్లు ఉండే. అసలుకి ఆంధ్రప్రదేశ్లో ఉన్నామా మనం, లేదంటే నేను ఆర్మీలో పనిచేసి వచ్చాను, దేశమంతా తిరిగాను, విదేశాలకు కూడా వెళ్ళాను, ఎక్కడ ఇలాంటి పరిస్థితి చూడలేదు. గత ఐదు సంవత్సరాల్లో రోడ్ల పరిస్థితి ఎంత దయనీయంగా ఉందంటే దేశంలో ఎక్కడ కూడా అలాంటి పరిస్థితి చూడలేదు. యూపీ అలాంటి చోట కూడా బాగానే ఉంది, కొండల్లో వెళ్ళే ఉత్తరాఖండ్ కానివ్వండి, కాశ్మీర్లో కానీ అక్కడ కూడా బాగానే ఉంది. ఇక్కడ అలాంటి దౌర్భాగ్యమైన పరిస్థితులు ఉన్నాయి. రాబోయే కాలంలో మంచి జరిగిద్ది, chandrababu గారు చేస్తారని మాకు గట్టి నమ్మకం ఉందండి.
ఎందుకు సార్ అసలు గత గవర్నమెంట్ అంటే మౌలిక సదుపాయాలు దృష్ట్యా లేదంటే రోడ్ల దృష్టి ఎందుకు పట్టించుకోలేదంటే ఏం చెప్తారు?
ఏదైతే మ్యాండేట్ ఇచ్చారో ప్రజలు దాన్ని చూసి ఎర్రవీకారు. మాకేంటి, మేము ఏమైనా చేయొచ్చు, మేము రాజ్యాంగానికి అతీతులము, మేము ఏదైనా చేసుకోవచ్చు, ఇది రాజ్యాంగం బాబాసాహెబ్ రాసిన రాజ్యాంగం కాదు, నా సొంత రాజ్యాంగమే నడుపుకోవచ్చు అని భ్రమలోకి వెళ్ళిపోయి జగన్మోహన్ రెడ్డి గారు అసభ్యకరంగా మాట్లాడించడము, ఎమ్మెల్యేలకి అసలు బాధ్యత లేకుండా ప్రవర్తించడము, ఆ పార్టీలో ఉన్న నాయకుల్ని పట్టించుకునే పరిస్థితి లేదు ఎమ్మెల్యేలు కూడా. అంటే ఒక నియంతలాగా ఆ విధంగా పరిపాలన చేశాడు. అసలు ఎవరంటే లెక్కలేదు. కేవలం డబ్బుల్ని ఏ విధంగా దోసుకోవాలి, మద్యం ద్వారా ఏ విధంగా దోసుకోవాలి, మైనింగ్ ద్వారా ఏ విధంగా దోసుకోవాలి, బియ్యం ద్వారా ఏ విధంగా దోసుకోవాలి, ఇసుక ద్వారా ఏ విధంగా దోసుకోవాలి, వీటిల్నే దృష్టిలో పెట్టుకొని కేవలం అదే. అంతకుముందు గవర్నమెంట్ ఏదన్నా ఉంటే కాంట్రాక్ట్ పని చేస్తే టూ పర్సెంటేజ్ ఫైవ్ పర్సెంటేజ్ వచ్చిందని అందరూ చెప్తారు. పని చేసిన తర్వాత ఆరు నెలలకు సంవత్సరానికి వచ్చాయి. జగన్మోహన్ రెడ్డి గారు ఏమో అదేం లేదు, ఏ రోజు కలెక్షన్ ఆ రోజే. గన్నవరం నియోజకవర్గం చూసింటే వంశీ గారు చేసిన విచ్చలవిడి మైనింగ్ ఏదో ఉందో మైలవరం నియోజకవర్గంలో కానివ్వండి, నూజివీడు నియోజకవర్గంలో కానీ ఆ రోజు వంద లారీలు ఏంటంటే ఆ రోజుకి ఆ రోజు వసూలు చేసుకోవటం, ఏ రోజుకి ఆ రోజు పది లక్షలు పదిహేను లక్షలు వసూలు చేసుకున్న పరిస్థితి. లేదంటే బెదిరించేవాడు.
రీసెంట్గా రీసెంట్గా చూస్తే కొడాలి నాని అంశంలో కూడా ఏదో టిడ్కో ఇళ్ళకి సంబంధించి అక్కడ మట్టి గ్రావెల్ తోలే అంశంలో కూడా నలభై కోట్ల అవకతవకలు జరిగాయని చెప్పేసి కూడా వార్త వస్తుంది, ప్రచారం జరుగుతుంది. నిజమంటారా
నిజమేనండి, కొడాలి నాని కానివ్వండి, వంశీ కానివ్వండి. వంశీ మీద నేను హైకోర్టులో పిల్లు కూడా వేసాను, అక్రమ మైనింగ్ చేస్తున్నా. వాళ్ళ మనుషులు రంగాని అతను ఇప్పుడు అరెస్ట్ అయ్యి లోన్ ఉన్నాడు. వాళ్ళందరూ కూడా బెదిరించి వినకపోతే పెద్ద పెద్ద కంపెనీలు, మెగా కంపెనీ లాంటివి కూడా కమిషన్ ఇస్తేనే అసలు నియోజకవర్గంలో కాలు పెట్టాలంటే మట్టి విషయంలో, ఇసుక విషయంలో డబ్బులు ఇవ్వకుండా ఎవడు ఏం చేసే పని లేదు. అవన్నీ చేశారు. కాబట్టి ఇట్లన్నీ నిరూపించడం కష్టమైన పరిస్థితి. ఎందుకంటే దీన్ని తీవ్రమైన ఎంక్వైరీ చేయాలి, ఎవిడెన్స్ పట్టుకోవాలి. కానీ అవినీతి మాత్రం హండ్రెడ్ పర్సెంట్ జరిగింది. నియోజకవర్గాల్లో రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ నమ్ముతున్నారు.
సార్? రీసెంట్గా రామ్ గోపాల్ వర్మ నిన్న రాత్రి ఒక వీడియో అయితే రిలీజ్ చేశారు సార్, సెల్ఫీ వీడియో. నేను ఎవరికి భయపడి పారిపోలేదు, ఎవరికి భయపడి దాక్కోవాల్సిన అవసరం కూడా నాకు లేదు, ప్రస్తుతం నేను షూటింగ్లో బిజీగా ఉన్నాను, అయినా సరే ఇది కక్షపూరితంగా చేస్తున్నారు. నేను ఎప్పుడో ఏడాది క్రితం ఒక ట్వీట్ చేస్తే దానికి సంబంధించి అప్పుడు కేసు నమోదు చేయాలి కానీ ఏడాది తర్వాత చేయడం ఏంటి? పైగా నేను ఎవరినైతే మెన్షన్ చేసి అన్నానో ఆ ట్వీట్లో వాళ్ళ మనోభావాలు దెబ్బతినాలి తప్ప రాష్ట్రంలో ఉండే థర్డ్ పర్సన్ మనోభావాలు దెబ్బతిని వేరే వాళ్ళు నా పైన కేసు పెట్టడం ఏంటి? పెడితే నేను ఎవరినన్నానో వాళ్ళు పెట్టాలి కానీ అని చెప్పేసి ఆయన అంటున్నాడు. ఎట్లా చూస్తారు ఈ అంశాన్ని?
ఆర్జీవి గారు చాలా గొప్పగా చెప్పుకుంటాడు, నాకు అన్నీ తెలుసు, నేనేం చేయాలో నాకు తెలుసు, ఒకటి చెప్పాల్సిన పరిస్థితి లేదని. chandrababu గారిని అరెస్ట్ చేసినప్పుడు ఆ మాట మాట్లాడినట్టే నిజంగానే మూడు సంవత్సరాల క్రితం ఎప్పుడో కేసు పెట్టారు, ఇప్పుడు అరెస్ట్ చేయటం ఏంటి అని చెప్పేసి ఆ రోజు అడిగినట్టయితే బాగుండేది. కానీ భారత రాజ్యాంగం అందరికీ మాట్లాడే స్వేచ్ఛనిచ్చింది, భావ ప్రకటన స్వేచ్ఛనిచ్చింది. అది ఏది హద్దులు మీరు ఉండకూడదు, ఒక లెవెల్ వరకే ఉండాలి. అంటే కుటుంబాల మీద, వ్యక్తుల మీద, ఆడవాళ్ళ మీద, సమాజంలో గౌరవంగా బతుకుతున్న వాళ్ళ మీద, కులాల మధ్య, మతాల మధ్య చిచ్చు పెట్టే విధంగా దేశ భద్రతకి విరోధం కలిగించేలాగా మాట్లాడిన విషయం అందరికీ తెలిసింది. ఆయన డైరెక్ట్ కూర్చుంటే మతాల మీద ఏ విధంగా మాట్లాడాడు, కులాల మీద ఏ విధంగా, రాజకీయ పార్టీల మీద ఏ విధంగా మాట్లాడాడు అంటే ఏనంగా ద్వేషించేలాగా, హింసించేలాగా, వాళ్ళని అవమానపరిచేలాగా మాట్లాడు. ఇది రాజ్యాంగం ఒప్పుకోదు, ఏది ఒప్పుకోదు. ఒక లెవెల్ వరకు తప్పు చేస్తే తప్పు అని చెప్పండి. మేము జగన్మోహన్ రెడ్డి తప్పు చేసినప్పుడు రోడ్డు మీదకి వచ్చి మాట్లాడాము, జగన్మోహన్ రెడ్డి గారు మీరు తప్పు చేస్తున్నారు, దృష్టిలో పెట్టుకోండి, లేదంటే ఏ ప్రజలైతే మీకు అధికారం ఇచ్చారో వాళ్లే మిమ్మల్ని చిత్తు చిత్తుగా ఓడిస్తారో మేము ఆ రోజు చెప్పడం జరిగింది. ప్రశ్నించడం తప్పు లేదు, నిలదీయటం తప్పు లేదు, సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకురావటం తప్పు లేదు. ఆ ప్రభుత్వం కూడా ఇప్పుడు అదే కోరుకుంటుంది. nara lokesh గారు కూడా అదే చెప్తున్నారు, ఎక్కడ సమస్య ఉంటే రండి అని.
ఆ విధంగా మాట్లాడాలి. కానీ అసలుకి నువ్వు ఏం మాట్లాడుతున్నావు, పక్కెంటోళ్ళు ఏం ఆలోచిస్తారు, సమాజం ఏం ఆలోచిస్తుంది అనేది కూడా కనీస ఇంగిత జ్ఞానం లేకోకుండా మరి సమాజంలో ఒక స్థాయిలో ఉన్న వ్యక్తి ఈ విధంగా మాట్లాడుతాను, మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఆయన పారిపోలేదని చెప్తున్నాడు, ఇంటి దగ్గర కూర్చొని తొల్ల కొడతా ఉంటాడు కదా, ఉన్నానని చెప్పు, పలానా చోట షూటింగ్లో ఉన్నాను చెప్పు, భయం ఎందుకు? నిజంగా నువ్వు తప్పు చేయలేదు, నీకు నిజంగా ధైర్యం ఉంది, నువ్వు మాట మీద నిలబడేవాడు అయితే నేను ఇదిగో చెన్నైలో షూటింగ్లో ఉన్నాను, రండి నోటీస్ ఇచ్చి వెళ్ళండి, ఏంటి నేను సమాధానం చెప్తాను చెప్పు, చెప్పొచ్చు కదా, ఎందుకు చెప్పట్లేదు అంటే నేను చెప్పేది ఒకటి, జగన్మోహన్ రెడ్డి గారి లాగా చేసేది ఒకటి. వీళ్ళందరూ భయపడిపోయారు. ఎందుకు భయపడ్డారంటే వీళ్ళు తప్పు చేశారు కాబట్టి భయపడుతున్నారు, తప్పు చేయకపోతే ఎవడో భయపడరు. ఇది ఈ రాష్ట్ర ప్రజలందరూ అర్థం చేసుకోవాలి.
అంటే మరోపక్క రీసెంట్గా జగన్మోహన్ రెడ్డి కూడా ఆర్జీవీ కోసం మాట్లాడారు. ఒక సినిమా తీస్తే అరెస్ట్ చేస్తారా, తప్పేం చేశాడు ఆర్జీవీ అని చెప్పేసి అయితే మొత్తం కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతుంది కూటమి ప్రభుత్వం అని చెప్పేసి అయితే జగన్మోహన్ రెడ్డి అంటారు.
సినిమా తీయటంలో తప్పులేదండి. సినిమా ప్రమోషన్ల మీద గవర్నమెంటే మీటింగులు పెట్టించి గవర్నమెంట్ వ్యక్తులు దాంట్లో కూర్చొని ఏ విధంగా మాట్లాడారు అనేది విజయవాడలో చేశారు కదా, చూడాలి. అదే విధంగా ఏనా ట్విట్టర్లో కానివ్వండి, సోషల్ మీడియాలో కానివ్వండి, లోకేష్ గారిది, Pawan Kalyan గారిది, chandrababu గారిది, వాళ్ళ కుటుంబ సభ్యుల ఫోటోలు పెట్టేసి వాటిని ఏ విధంగా చూపించారు అనేది అందరూ చూడాలి. ఇది కదా అడిగేది. సినిమా చేస్తే సినిమా సెన్సార్ బోర్డు ఉంది, తర్వాత ఏం చేస్తున్నారు, ఆ సినిమా కూడా ఈ రాష్ట్ర ప్రజలు ఎంత బాధపడ్డారో అందరూ చూశారు. నాకు అధికారం ఉంది కదా, లేదంటే నాకు జగన్మోహన్ రెడ్డి అనుకున్నాడు కదా అని చెప్పి ఏది పడితే అది చేశాడు. జగన్మోహన్ రెడ్డికి ఇప్పుడు దిక్కులేని పరిస్థితిలో ఉన్నాడు. దీన్ని ప్రజలందరూ అర్థం చేసుకోవాలి. రాబోయే కాలంలో జగన్మోహన్ రెడ్డి గారు ఎలాంటి రెచ్చగొడతారు, కులాల మధ్య, మతాల మధ్య, రాష్ట్రం అభివృద్ధి చెందకోకుండా అనేక రకాలు సృష్టించడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. ఆ విధంగా ప్లేడ్ బ్యాచ్ ఉన్నాడు ఆయన కోసం. దీన్ని దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం ఇప్పటి నుంచే కఠినమైన చర్యలు తీసుకోవాలి అలాంటి వ్యక్తుల మీద. రాష్ట్రంలో ప్రశాంతమైన వాతావరణం ఉండాలి, అభివృద్ధి చెందాలని రాష్ట్ర ప్రజలందరూ కోరుకుంటున్నారు. మేము కూడా అదే కోరుకుంటున్నాం.
సార్, గవర్నమెంట్ వచ్చే ఆరు నెలలు అవుతుందండి, ఎలా ఉందండి ఆరు నెలల chandrababu గారి పరిపాలన?
chandrababu గారి పాలన పరిపాలన నేను చెప్పడం కాదు, ప్రజలే చెప్తున్నారు చాలా బాగుందని. రాగానే పెన్షన్స్ ఇచ్చాడు, అది మూడు నెలల క్రితం ముందు చెప్పింది కూడా ఏడు వేల రూపాయలు ఇచ్చారు. తర్వాత మన సిలిండర్స్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు సంక్రాంతికి మహిళలకి నెల నెల పదిహేను వందలు మా పద్దెనిమిది ఏళ్ళ నిండిన వాళ్ళకి వాళ్ళకి ఇస్తున్నారు. అంతేకాకుండా డిఎస్సి వదిలారు. ఇప్పుడు గ్రూప్ టూ కూడా ఫిబ్రవరిలో వస్తూ ఉంది. జాబ్స్ కూడా ఆల్మోస్ట్ ఆల్గా తీసుకొస్తున్నారు. ఇయర్ వైజ్ ఏం లేదన్నా ఫోర్ ఫైవ్ ల్యాక్స్ జాబ్స్ తీసు తీసుకొస్తారని గ్యారంటీ ఉంది. మన లోకేష్ గారు కూడా విదేశాలు వెళ్ళి కొన్ని కంపెనీస్ ఇది చేసుకొచ్చారు కాబట్టి జాబ్స్ కూడా ఏవైతే ట్వంటీ ల్యాక్స్ చెప్పారో దానికి మించే ఉంటుంది కానీ తగ్గేదైతే ఉండదు.
అంటే మరోవైపు ఇంకా అదానీ స్కామ్ కోసం పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది, జగన్మోహన్ రెడ్డి పెద్ద ఎత్తున లంచం తీసుకున్నాడని చెప్పి, దీనికోసం ఎట్లా చూస్తారు సార్?
దీనికోసం చూడడం అంటే ఇప్పుడు ముఖ్యంగా మన స్టేట్ అభివృద్ధి చెందాలి. ఇప్పుడు పోలవరం కంప్లీట్ కావాలా, అమరావతి కంప్లీట్ కావాలా, వాళ్ళ కంప్లికేషన్స్లో మేము పోవడం అంత కరెక్ట్ కాదేమో అనిపిస్తుంది. ఎందుకంటే అది కరెంటు కొన్నాడు, పవర్ కొన్నప్పటికీ ఏమైంది, అది ఇప్పుడున్న మన సీఎం గారు చంద్రబాబు నాయుడు అయితే యాక్సెప్ట్ చేయడు దాన్ని. వాళ్ళు దొంగలు దొంగలు ఎక్కడ దొరుకుతారంటే ఏదో చోటు దొరుకుతారని అమెరికాలో దొరికారు. దాన్ని మేము స్పందించలేదు అని అనుకోదండి, స్పందిస్తాం. కానీ కేంద్రంలో ఇంకా ఎవరి హ్యాండ్ ఉందనేది తెలీదు. ఆ తెలియకుండా అభియోగాలు వేయడం కరెక్ట్ కాదు. దానికోసం వెయిట్ చేస్తున్నారు తప్ప ఏదానైనా ఖండించేదానికి దీనికి సత్సిద్ధంగా ఉన్నారు. అది రాగానే మొత్తం తెలియగానే ఖచ్చితంగా దాన్ని ఖండించే మార్గం చేస్తాం.
Okay, thank you.